అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ టూ ఇరవై రెండవ భాగం. రచయిత వనజ గారు. సీత తన భయాన్ని పక్కకు పెట్టి, ఇందాక రామని అన్ కదా అరిచావు, ఎవరతను బాయ్ ఫ్రెండా అని ఏఆర్ అడిగితే, రామ్ అన్నానా, ఏవో నాకు గుర్తులేదు అని చెప్పింది సీత. హా అని ఏఆర్ అంటే, నేను మిమ్మల్ని ఏఆర్కి ఫుల్ ఫామ్ సాయంత్రం ఎప్పుడో అడిగాను, మీరు ఇంకా నాకు చెప్పలేదని సీత అంటే, ఇప్పుడు నా పేరుతో నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి సీత? అందరికీ ఏఆర్గా తెలుసు, నీకు కూడా ఏఆర్గానే తెలిస్తేనే బాగుంటుంది కదా, నా ఐడెంటిటీ, పూర్తి పేరు ఇవన్నీ అనవసరం అని ఏఆర్ అనడంతో, అట్లీస్ట్ క్లూ అన్నా ఇవ్వండి అని అడిగింది సీత. నా పేరులోని రెండు పదాలు నీకు తెలుసు, ఒకటి ఎదురొచ్చింది అయితే రెండోది నీ మనసులోనిది, ఇంకా ఇంతకంటే ఎక్కువ అడగొద్దు, నిద్రపో, చాలా లేట్ అయిందని, మళ్ళీ పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి కదా అని ఏఆర్ అంటే హా అంటూ జో కొడుతూ ఉంటే కన్ను మూసింది సీత. ఆమె నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకున్నాక, నీలో ఈ అమాయకత్వం బాగుంది సీత, నచ్చింది అని చెప్తూ ముందు పిల్లలకి ఇద్దరికి నుదుటిన ముద్దు పెట్టుకొని సీతకి మాత్రం చీక్ కిస్ ఇచ్చాడు ఏఆర్. ఒక చేయి ఆమె చేతుల్లో ఉంచి, ఆమె ఒళ్ళో ఇద్దరు పిల్లలున్నారు, ముగ్గురిని కలిపి హగ్ చేసుకుంటూ ఆ రాత్రికి నిద్రని ఉపక్రమించేసరికి తను నలుగురిని చూసుకుంటూ ఉన్నాడు ఏఆర్. తెల్లారింది. అందరికంటే ముందు మెలకు వచ్చిన సీత కళ్ళు తెరిచేసరికి తమ నలుగురి పొజిషన్ని చూసుకుంటూ, ఏంటి రాత్రంతా మేము ఇలాగే పడుకున్నామా అని తనలో తను అనుకుంటూ ఎంత జాగ్రత్తగా లేవాలని చూసినా ఏఆర్కి మెలకు వచ్చేయడంతో లేచి గుడ్ మార్నింగ్ అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయిన సీత నిన్న తను వచ్చిన డ్రెస్సే వేసుకొని ఒకేసారి పిల్లలు లేచాక స్నానం చేయించింది. టిఫిన్ కూడా ఇద్దరు చేశాక నిన్న సర్దిన ఆదిత్య బ్యాగ్ తీసుకొని ఇంకా వెళ్ళొస్తా అని చెప్తుంటే ఏడుపు వచ్చిన ఆద్య మాత్రం, నాన్న, అన్నయ్య, అమ్మ ఎక్కడికి వెళ్తున్నారని అడిగింది. వాళ్ళు తమ ఇంటికి వెళ్తున్నారు బంగారం, బాయ్ చెప్పు అని ఏఆర్ అంటే, వద్దు నాన్న వాళ్ళని ఉండమని చెప్పు అని ఆద్య ఏడుస్తూ ఉంటే అటు ఆదిత్యకి కూడా కన్నీళ్లు ఉబికి వచ్చి సీత చేయి విడిపించుకొని మరీ వచ్చి ఆద్యని పట్టుకున్నాడు వాడు. వాళ్ళని చూస్తూ వెనక్కి వచ్చిన సీత ఇద్దరిని వేరు చేస్తుంటే కోపం వచ్చిన ఏఆర్ ఎందుకు వాళ్ళిద్దరిని సెపరేట్ చేస్తున్నావని సీరియస్గా ఆమె వైపే చూస్తూ అడిగితే, ఇంటికి వెళ్ళాలి కదా సార్, నాకు ఆఫీస్కి టైం అవుతోంది అని సీత అంటే, ఐదు నిమిషాలు లేట్ అయినంత మాత్రాన అక్కడ కొంపలేమీ మునిగిపోవులే అని ఏఆర్ కాస్త కోపంగా అంటూ వాళ్ళ ముందుని నీల్ డౌన్ చేసి చిన్న ఏఆర్, బంగారం అన్నయ్య అమ్మ దగ్గర ఉన్నాడు, నేను అమ్మ ఒక గేమ్ ఆడుతున్నాము, అది ఏంటి అంటే ఎవరు అయితే ఫస్ట్ ఓడిపోయి నాకు మీరు గుర్తొచ్చారని ఇంకొకరి దగ్గరికి వస్తారో వాళ్ళు వాళ్ళు ఓడిపోయినట్టు ఇంకొకరు గెలిచినట్టు. నీకు నేనంటే చాలా ఇష్టం కాబట్టి నువ్వు నా టీం, ఆదిత్యకి అమ్మ అంటే ఇష్టం కాబట్టి వాడు అమ్మ టీం. చెప్పు, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే మనం ఓడిపోదామా అని ఏఆర్ అడిగేసరికి ఊహు వద్దు అని చెప్తూ తన కళ్ళు తుడుచుకుంది ఆద్య. ఏఆర్ చెప్పిన దానికి నోరు తెరుచుకొని చూసిన సీత, పిల్లల్ని ఇలా కూడా మాయ చేయొచ్చా అని అంటే ఊరికే తినిపించడం, వాళ్ళ ముందు ఏడవడం కాదు, ఇలాంటి టెక్నిక్స్ కూడా తెలియాలని ఏఆర్ చెప్పడంతో నాకేమైనా ఇంతకు ముందే ఎక్స్పీరియన్స్ ఉంది అనుకుంటున్నారా ఏంటి అంటూ తనకి తెలియకుండానే వచ్చిన కన్నీళ్లు తుడుచుకుంటూ క్యూట్ రాక్షసి, నీకోసం మీ అన్నయ్యని నెక్స్ట్ సండే తీసుకొని వచ్చేస్తానని చెప్పడంతో వేలు చూపిస్తూ నువ్వు తీసుకుని రాకపోతే నేనే వచ్చేత్తా అని చెప్పి ఆదిత్య వంక వెళ్ళు అన్నట్టుగా చూసింది ఆద్య. వాడికి కూడా నలుగురు కలిసి అక్కడే ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. కానీ తనను తీసుకువచ్చింది సీతనే కాబట్టి ఆమె చెప్పిందే చెయ్యాలని అనుకున్నాడు కాబట్టి ఇప్పుడు మౌనంగా సీత వెంటే వెళ్తున్నాడు. నీకోసం నేను గిఫ్ట్ తెస్తానులే అని ఆదిత్య అంటే నేను కూడా నీకోసం మంచి గిఫ్ట్ తీసుకుంటాను అని అంది ఆద్య. ఇంకో ఐదు నిమిషాలకి సీత ఆదిత్యను తీసుకొని తన ఇంటికి బయలుదేరింది. సీత కోసమే అన్నీ సర్దుకొని ఇంకా స్కూల్కి వెళ్ళడానికి అన్నట్లుగా ఉన్న మేరీ సీత కోసమే వెయిట్ చేస్తూ ఉంది. పిల్లాడితో ఆమె రాగానే కోపంగా అరుద్దాం అనుకుంది కానీ సైలెంట్ అయిపోయింది. అమ్మా అంటూ మొదలుపెట్టిన సీత బాబుకి ఆదిత్య అనే పేరుని పెట్టామని కూడా చెప్పింది. అయినా మేరీ నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో అమ్మ కోపం వచ్చిందని అడిగింది. దానికి మేరీ ఏమీ సమాధానం చెప్పకుండా ఆదిత్య బుగ్గగిల్లి ముద్దు పెట్టుకుని స్కూల్కి వెళ్ళిపోయింది. ఉసూరుమంటూ అమ్మకి నా మీద కోపం వచ్చింది, ఓ రేంజ్లో ఉన్నట్టుందిగా, కాసేపు కాదు కొన్ని రోజులు సైలెంట్గా ఉండడమే చాలా బెటర్ అనుకున్న సీత డ్రెస్ చేంజ్ చేసుకుని ఆదిత్య కోసం కూడా లంచ్ ప్యాక్ చేసుకుని ఆఫీస్కి బయలుదేరింది. అరే నాన్న, నిన్నిప్పుడు మా ఆఫీస్కి తీసుకువెళ్తాను చూడు అంటూ సీత ఆదిత్య ఇద్దరు ఎస్డిఏ మెయిన్ బ్రాంచ్కి వెళ్ళారు. అక్కడ ఎందుకో అంత హడావిడి జరుగుతుందో తెలియని సీత అయోమయంగా లోపలికి వెళ్తూ ఉంటే వాళ్ళ మీద కురిసింది పూల వర్షం. దాంతో సర్ప్రైజ్ అయిన సీత అయోమయంగానే తన క్యాబిన్లోకి వెళ్తుంటే అజిత్ అయాన్ ఇద్దరు ఎదురొచ్చారు. ఏమైంది సార్, ఎందుకు కింద అంత హడావిడి జరుగుతోందని సీత అడిగితే, ఏమైంది సీత అని ఏమీ తెలియనట్టు అడిగాడు అయాన్. అది పూల వర్షం నా మీద పడింది, మొత్తం ఫ్లవర్స్ అని అంటూ తన మీద బాబు మీద ఉన్న ఫ్లవర్స్ని చూపించడంతో అజిత్ అయితే ఆదిత్యను అలాగే చూస్తూ ఉండిపోయాడు. అయాన్ మాత్రం కవరింగ్ ఇస్తూ బై మిస్టేక్ జరిగుంటుంది సీత, క్లయింట్స్ కోసం అలా welcome plan చేశామని చెప్పడంతో ఓ అని అంటూ అయాన్కి ఆదిత్యం చూపిస్తూ ఇతను నేను చెప్పిన బాబాని పరిచయం చేసి అంతలోనే మీకు నిన్న తెలుసు కదా, చూశారు కదా అని అంది. అయాన్ కంటే ముందు అజితే బాబుని ఎత్తుకొని ముద్దులు పెడుతూ ఉండడంతో సీత షాకింగ్గా చూసింది. దాంతో మళ్ళీ అయాన్ కవరింగ్ చేస్తూ వీడికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం సీత, అందుకే వీడు అలా చేస్తున్నాడని చెప్పాడు. ఓ అని సైలెంట్ అయిన సీత ఇక్కడ కిడ్స్ సెక్షన్ ఏ ఫ్లోర్నో చెప్పండి సార్, ఆదిత్యని వదిలేసి వచ్చి నేను నా వర్క్ని కంప్లీట్ చేస్తానని అడగటంతో if you don't mind బాబుని కాసేపు నాతో తీసుకువెళ్ళొచ్చా అని చాలా వినయంగా అడిగాడు అజిత్. దాంతో చెప్పలేని పరిస్థితి, అందుకే తలను నిలువుగా ఊపడంతో అజిత్ ఆదిత్యం తీసుకుని పైన ఉన్న చైర్మన్ క్యాబిన్కే తీసుకువెళ్ళాడు. దారి పొడుగునా పూల బాట ఉండటంతో వాటిని మీద ఆదిత్య చిన్న చిన్న పాదాలు అడుగులు పడుతూ ఉంటే ఎదురుగా welcome to ప్రిన్స్ ఆఫ్ సూర్యదేవర ఫ్యామిలీ అని రాసి కింద ఆదిత్య రామ్ అని రాసి ఉంది. అదే క్యాబిన్లో ఉన్న కశ్యప్ ఎమోషనల్గా వచ్చి ఆదిత్యని ఎత్తుకొని ముద్దులు పెట్టేస్తూ చైర్మన్ కుర్చీలో ఆదిత్యను కూర్చోబెట్టి, మీ నాన్న నాకు ఎప్పుడో చెప్పాడ్రా, నువ్వు వచ్చే వరకు ఈ కంపెనీస్ అన్నిటికీ నేను కేవలం వాచ్మెన్ లాంటి వాడిని, నువ్వు వీటన్నిటికీ అసలైన వారసుడివి అంటూ వాడిని ఎమోషనల్గా హత్తుకున్నాడు కశ్యప్. ఆదిత్య చిట్టి బుర్రకి తన చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కానీ తనని ఒక ప్రిన్స్ లాగా ట్రీట్ చేస్తున్నారని మాత్రం వాడి బుర్రలో అర్థం అవడంతో కశ్యప్ భుజం మీద చెయ్యి వేసి ఎందుకు ఏడుస్తున్నారు అంకుల్ అని అడిగాడు. కాదురా మామ అని అను, నేను నీకు మామనే అవుతాను మరి అని కశ్యప్ అనడంతో పిలవాలా వద్దా అన్నట్టు ఆదిత్య చూస్తూ ఉంటే అయాన్ వాడి దగ్గరకు వచ్చి నీకు ప్రజెంట్ ఎలా పిలవాలనిపిస్తే అలా పిలువని చెప్తూ కాస్త నార్మల్ చేసి ఒక చాక్లెట్ ఇచ్చాడు. కానీ అయాన్ మాత్రం అంకుల్ ఇంకో చాక్లెట్ ఇవ్వండి అని అడిగి తీసుకున్నాడు. ఒకటి మాత్రం చేతిలో పట్టుకుని ఇంకోటి తన త్రీ బై ఫోర్ జీన్స్ నిక్కర్లో వేసుకుంటున్న ఆదిత్యని చూసి తర్వాతకి దాచుకుంటున్నావా అని కశ్యప్ అడగటంతో నో అంకుల్, నేను నా చెల్లిని నాన్న దగ్గర వదిలిపెట్టొచ్చాను. నెక్స్ట్ సండే తన దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ వీక్లో నేను ఏం కొనుక్కున్నాను అన్నీ నాతో పాటు ఈక్వల్గా తనకు కూడా తీసిపెట్టి అప్పుడు గిఫ్ట్ లాగా ఇస్తానని ఆదిత్య చెప్పడంతో వాడి బుర్రకి ఆ ముగ్గురు పెద్ద అబ్బాయిలు కూడా షాక్ అయ్యి ఈ తెలివి మాత్రం ఖచ్చితంగా మీ నాన్నదేరా అని అజిత్ అంటే ఆదిత్య మాత్రం తన నాన్న అంటే ఏఆర్ కాబట్టి అవును మా నాన్న చాలా గ్రేట్ అని చెప్పాడు. వాడితో ముగ్గురు కలిసి వర్క్ని గాలికి వదిలేసి ఎంతగా ఆటలాడారంటే లంచ్ టైం దాటిపోయినా ముగ్గురికి టైమే తెలియలేదు. బాబు అయాన్తో ఉన్నాడని నిశ్చింతగా తన పార్ట్ వర్క్ని కొత్తగా నేర్చుకుంటూ కొంచెం చేసుకుంటూ లంచ్ టైంలో బయటకు వచ్చేసరికి అందరూ లంచ్ కోసం వెళ్ళిపోయి ఉన్నారు. బాబు ఇంకా ఎక్కడున్నాడో తెలియక అయాన్కి కాల్ చేస్తే తీసుకొస్తాను సీత అని చెప్పి కశ్యప్ ఇంకా అజిత్ వంక సీత బాబుని తీసుకురమ్మని కాల్ చేసిందని చెప్పడంతో ఏంటి అప్పుడే తీసుకువెళ్తావా, ఇందాక కదా వీడు వచ్చాడని అజిత్ వాడిని పట్టుకుని అంటే కశ్యప్ కూడా తానా తందానా అని అన్నాడు. రే తనకి డౌట్ రాకూడదు కాబట్టి ఇప్పుడు తీసుకువెళ్ళి ఇచ్చేద్దాం, కావాలంటే లంచ్ తినేసిన తర్వాత సీతను ఎలాగోలాగా నేను అడుక్కొని మీకోసం వీడిని మళ్ళీ తీసుకొస్తానని చెప్పడంతో అయిష్టంగానే ఆదిత్యని అయాన్ చేత పంపించారు అజిత్. వాళ్ళు వెళ్ళిపోయాక ఒకరికొకరు బావా ఆదిత్య అచ్చం మన అభిరామ్ లాగే ఉన్నాడు కదా అని ఒకరంటే, లేదు జానకిలాగా ఉన్నారని ఒకరు, మళ్ళీ ఇవన్నీ కాదు ధనుంజయ్ అంకుల్ గారి పోలికలు సైలెన్స్ వచ్చింది అని మళ్ళీ వాళ్ళకు వాళ్ళే అనుకుంటూ రెండున్నర సంవత్సరాలు గడిచిపోయింది. ఎక్కడ వీడు కూడా పని చనిపోయాడేమో అని అనుకుని బాధపడిన రోజులు ఎన్నో మన దగ్గర ఉన్నాయి. కానీ ఇలా రెండున్నరేళ్ల తర్వాత మన ముందుకు వస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదని కశ్యప్ అంటే మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచి జరుగుతుంది, అంతా దేవుడి తలరాత, ఇక ఆ నలుగురు కలవడమే తర్వాయి అని అది చెప్పడంతో అది జరుగుతుందా అన్నట్టు చూశాడు కశ్యప్. జరగాలి, జరిగి తీరుతుంది కూడా, దానికి మనం మన చేతనైనంత సాయం మనం చేయాలంటూ ఆ పూటకు ఆదిత్యం చూసిన ఆనందంలో లంచ్ని కూడా స్కిప్ చేసేశారు అజిత్ కశ్యప్లు. అయాన్ బాబుని తీసుకుని వెళ్ళి సీతకిచ్చి లంచ్ అయిపోయాక వాడిని నేను మళ్ళీ తీసుకువెళ్తాను సీత అని అడగటంతో డౌట్గా అయాన్ వంకే చూసింది సీత.
అంటే నిన్నటి వరకు నీతో అక్కడ అతనితో ఉన్నాడు కదా, ఇక్కడ పిల్లల మధ్య ఉండగలుగుతాడో లేదో, రేపటి నుంచి కిడ్స్ సెక్షన్కి పంపించేద్దాంలే, ఈ రోజు మాత్రం వీడిని నేను చూసుకుంటాను సీత అని క్యూట్గా ఆమె ముందు ఫేస్ పెట్టి అడగటంతో సరే ముందైతే ఆదిత్యకి లంచ్ తినిపించేసి వస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సీత. ఆదిత్యకు ముద్దలు కలిపి తినిపిస్తూనే ఇంకోవైపుకి చెయ్యి పెట్టిన సీతకి అక్కడ ఆద్య కనపడకపోవడంతో వెంటనే ఆదిత్యకి కాల్ చేసింది. పొద్దున్నే బాగా డల్ అయిన కూతుర్ని తీసుకుని అటు ఆఫీస్కి కాకుండా ఇటు మాల్కి బయలుదేరాడు ఏఆర్. కాసేపు టాయ్స్ సెక్షన్కి తీసుకుని వెళ్ళి ఆడించి ఆద్య మూడ్ సెట్ చేశాక ఆఫీస్కి వెళ్ళాడు ఏఆర్. నిజం చెప్పాలంటే ఏఆర్కి కూడా ఆదిత్య లేని లోటు కనబడుతోంది. కానీ తను డల్ అయితే ఆద్య ఇంకా డల్ అవుతుందని అనుకుంటూ అటు నుంచి అటే ఆఫీస్కి తీసుకెళ్ళిపోయాడు. మొన్నట్లాగే మంచిగా కూర్చొని బొమ్మలు గీసుకుంటూ పెన్సిల్తో గీకేస్తూ ఏఆర్ టేబుల్ మొత్తం చెరిపేస్తూ మధ్యాహ్నం వరకు నెట్టుకొచ్చిన ఆద్య ఏఆర్ భోజనానికి తమ ఇంటి క్యారీ ఓపెన్ చేయడంతో తన పక్కన లేని ఆదిత్యని చూసుకుంటూ నాన్న అన్నయ్య తిన్నాడా అని అడిగింది. దాంతో అతనికి కూడా ఆదిత్య గురించి కనుక్కోవాలని అనిపించి సీతకే కాల్ కలిపాడు. అటు ఏఆర్ కాల్ చేస్తున్నాడు, ఇటు సీత కూడా కాల్ చేస్తోంది. ఇద్దరికి ఒకరికొకరు బిజీ అని వస్తోంది. రెండు మూడు సార్లు ఇద్దరు ఆత్రమాగక కాల్ చేసుకుంటూనే ఉన్నారు. బిజీ వస్తూనే ఉంది. కాసేపటికి ఇద్దరు ఒకరి గురించి ఒకరు మరొ ఎవరితో మాట్లాడుతున్నారో అనుకుంటూ సైలెంట్ అయిపోయి అటు ఏఆర్ ఆద్యకి తినిపిస్తూ ఉంటే ఇటు సీత కూడా ఆదిత్యకే తినిపిస్తూ ఉంది. తినిపించాక కాసేపు వాడిని అక్కడే ఆడించాక ఈయన గారు ఇప్పటికి కూడా ఇంకా ఎవరితో అయినా మాట్లాడుతున్నారా అని డౌట్ వచ్చిన సీత వెంటనే కాల్ చేసింది. ఈసారి రెండు రింగులకే కాల్ లిఫ్ట్ చేసిన ఏఆర్ ఏంటి సీత అని అడిగితే ఏంటేంటి పక్కన కూతుర్ని పెట్టుకొని ఏ అమ్మాయితో మీరు పులిహోర కలుపుతున్నారు అని అని ధైర్యంగా అంటూ ఉన్న సీత వ్యవహారం ఏఆర్కి అర్థం కాకపోవడంతో ఏమైంది, ఏమైనా పిచ్చి ఫ్రూట్ తిన్నావా, నేను ఎవరితో మాట్లాడుతున్నానని అడగటంతో ఓ అబ్బో నాకు తెలియదు అనుకున్నారా, తిన్నాక నేను మూడు సార్లు కాల్ చేశానైనా బిజీ బిజీ అని వస్తుంది, ఎవరైనా అబ్బాయితో అయితే అంతసేపు మాట్లాడతారా, పోనీ ఎవరైనా క్లయింట్ అనుకున్నా కూడా మీరు నాకు ఇచ్చింది personal phone number, clients personal phone నెంబర్కి ఎందుకు కాల్ చేస్తారు చెప్పండి, ఎవరా అమ్మాయి అని సీత అరుస్తూ ఉంది. తల పట్టుకున్న ఏఆర్కి మ్యాటర్ ఏంటో అర్థమై మెంటల్ దానా అని మనసులో అనుకుంటూ మేడం సీత గారు ఇందాక నేనే మీకు ఆదిత్య కోసం కాల్ చేస్తూ ఉన్నాను, మీరు కూడా అదే టైంలో నాకు కాల్ చేస్తూ ఉన్నారు, బహుశా అందుకే ఇద్దరికి బిజీ వస్తుంటుంది అని ఏఆర్ చెప్పడంతో మరి నాకు మిస్డ్ కాల్స్ పడలేదే ఎందుకని సీత పిచ్చిగా అడిగితే కాల్ లాగ్స్లోకి వెళ్ళిన ఏఆర్ స్క్రీన్ ప్లే షార్ట్స్ పంపించి చూసుకో ఇప్పుడు నమ్ముతావేమో అని చెప్పి ఆదిత్య లంచ్ చేశాడా అని అడుగుతాడు. ఇప్పుడే తినిపించాను ఆద్యకి, మీరు లంచ్ తినిపించారని అడగటంతో జస్ట్ ఎప్పుడే తిన్నామని చెప్పాడు. బాగానే తినింది కదా, బాయిల్డ్ ఎగ్ పెట్టారా, పప్పన్నం ఎక్కువ తినిందా లేదా, కర్డ్ రైస్ బాగా తినిందా అంటూ పుట్టు పూర్వత్రాలు అరుగుతున్న సీతని చూస్తూ I mean చూడటానికే తను మెదురుగా లేదు, ఫోన్ కాల్ కాబట్టి మంచిగానే తినింది.
ఇప్పుడు తను కళ్ళు ఒత్తుకుంటుంది. నేను తనని నిద్రపుచ్చిన తర్వాత వర్క్ చేసుకోవాలి అని అన్నాడు ఏఆర్. కథ కొనసాగుతుంది. మొత్తానికి అభిరామ్ జానకిల వారసుడు వాళ్ళ ఆఫీస్లోకి అడుగుపెట్టాడు. మీకు ఇప్పటికే ఒక కంక్లూజన్కి వచ్చేసి ఉంటారు కదా, మరి అభిరామ్ ఏఆర్ ఇద్దరు ఒకరేనా కాదా అని. మరి వీళ్ళ నలుగురు ఎలా కలవబోతున్నారు? వీళ్ళిద్దరు భార్యాభర్తలని, వాళ్ళిద్దరూ తమ పిల్లలని వీళ్ళకి తెలుస్తుందా లేదా? మరి నిజంగా ఏఆర్ సీతలే అభిరామ్ జానకిలా? మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.